అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందజేస్తున్నామని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. పటాన్చెరు డివిజన్ పరిధిలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని వివిధ గ్రామాలు, డివిజన్లు, మున్సిపాలిటీలకు చెందిన నూట ఇరవై ఐదు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాల ద్వారా మంజూరైన ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయల విలువైన చెక్కులను ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరుపేదల ఆర్థిక అభ్యున్నతి లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారని పేర్కొన్నారు. పటాన్చెరు నియోజకవర్గంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు పారదర్శకంగా అందజేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Ameenpur municipal chairman Tummala Pandurangareddy, Patancheru corporation Mettukumar Yadav, తహసీల్దార్లు రంగారావు, రాధా, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
సుగుణమ్మ,
Okay sir.
Devalakshmi.
అమ్మా ఇటు. Okay sir.
గౌరవనీయులు శ్రీ గూడెం మహిపాల్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. ఎమ్మెల్యే సార్ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
నవీనా సావిత్రి ఇక్కడ ఇద్దరు రండమ్మ.
Okay sir. అదరా. Okay sir.
ఒక నిమిషం. నర్రా సుజాత పటాన్చెరు. నర్రా సుజాత నువ్వా అమ్మ?
Okay sir.
Pashamylaram Chakari Vijayalakshmi,
Okay sir. Okay sir.
Penta Shakuntala,
అంటే కొందరు ఏంటంటే మాకు వచ్చింది, మీకు రాలేదా, మీకు కూడా వచ్చింది వచ్చింది.
సుజాత.
స్థానిక కార్పొరేటర్ గారు, లబ్ధిదారులు, మన రెవెన్యూ సిబ్బందికి, పత్రికా సోదరులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్లు నూట పదకొండు పద్నాలుగు అమీన్పూర్ మండల్ ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు పైచిలుకు ఈరోజు చెక్కులు పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. ఇది ప్రభుత్వం తరఫున మీ ఆడబిడ్డ పెళ్లి కోసం ఇస్తున్న చెక్స్. మీరు పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకొని మీరు ముందుకు పోవాలని చెప్తున్నారు.